Cameraman sir ready. Babu ready Babu. Start camera.
Hi friends, ఎలా ఉన్నారు? Welcome to our new video. ఈరోజుటి వీడియోలో తక్కువ బడ్జెట్లో Pondicherry ట్రిప్ అనేది ఎలా కంప్లీట్ చేయాలి, చూడాల్సిన ప్లేసెస్ ఏంటి, ఎక్కడ స్టే చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనము Pondicherry ఎలా చేరుకోవాలి, బడ్జెట్ ఎంత, వన్ బై వన్ ఇప్పుడు చూద్దాం.
సామే, అంతా సక్కంగా జరగాల.
ముందుగా సికింద్రాబాద్ నుంచి Chennai కి ట్రైన్. ఇది సాయంత్రం ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది సికింద్రాబాద్ నుంచి. నెక్స్ట్ డే ఉదయం ఆరు గంటలకు Chennai చేరుతుంది. దీని ప్రైస్ వచ్చేసరికి sleeper four fifty rupees. Chennai railway station reach అయ్యాక రైల్వే స్టేషన్లో ఐఎన్ఈజే ఎగ్జిక్యూటివ్ లాంజ్ అని ఉంటుంది. మీకు టూ రూ క్రెడిట్ కార్డుకి టూ రూపీస్ లాంజ్ యాక్సెస్ ఉంది కదా, దాన్ని యూస్ చేసుకొని ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయండి.
వీళ్ళ అభిమానం ఆవేశం చూస్తుంటే నాకు ఒక ఐడియా వస్తుందిరా. నువ్వు కెమెరా పట్టుకురా, పిచ్చెక్కిద్దాం.
స్టేషన్ నుంచి బయటికి రాగానే ఇద్దరు లేదా ముగ్గురు ఉంటే కనుక క్యాబ్ తీసుకోండి. క్యాబ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఛార్జ్ చేస్తారు. ఒక్కరు ఉంటే కనుక బస్ తీసుకోండి. బస్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. Chennai రైల్వే స్టేషన్ నుండి Pondicherry నూట అరవై కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంటుంది. జర్నీ టైం వచ్చేసరికి ఫోర్ అవర్స్. Chennai నుంచి పది కిలోమీటర్లకు బయటకు రాగానే Chennai బీచ్ వస్తుంది. మీకు టైం ఉంటే కనుక Chennai బీచ్కి వెళ్ళండి. అంతగా చూడాల్సింది ఏం లేదు, టైం ఉంటే కనుక వెళ్ళండి. మీరు కనుక Chennai నుంచి కారులో వెళ్తే కనుక వయా ఈస్ట్ కోస్టల్ రోడ్డుగా వెళ్తారు. On the way crocodile park వస్తుంది, దాన్ని కూడా కవర్ చేయండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇదే CrocodilePark. పెద్దవారికి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ ఎంట్రీ ఫీ ఉంటుంది. చిన్నపిల్లలకు వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎంట్రీ ఫీ ఉంటుంది. పదండి CrocodilePark చూద్దాం.
CrocodilePark చూశాక ఇప్పుడు Pondicherry వెళ్దాం.
Please like, share and subscribe.
Pondicherry reach అయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు లేదా ఒంటి గంట అవుతుంది. మీరు హోటల్కి రీచ్ అవ్వగానే హోటల్లో కొంచెం రెస్ట్ తీసుకోండి. హోటల్ ప్రైస్ వచ్చి నార్మల్ డేస్లో థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వీకెండ్స్లో అయితే థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
తీసుకున్న హోటల్ Pondicherry లోని Auroville లో ఉంటుంది. ఈ హోటల్లోనే మీకు బైక్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ పర్ డేకి వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ ఇస్తారు. Auroville నుంచి FrenchColony కానీ RockBeach కానీ సిక్స్ కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Pondicherry లోని ఫ్రెంచ్ కాలనీలో మెయిన్గా చూడవలసిన స్ట్రీట్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
Pondicherry లో ఉన్న FrenchColony ఎందుకు అంత ఫేమస్ అయింది?
మూసుక్కుచ్చరా పూల సొక్క.
Pondicherry ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉన్నప్పుడు వారు కట్టిన భవనములు కానీ, అరుదైన ఆలయాలు కానీ, వృక్షాలతో నిండిన వీధులు కానీ, చిన్న చిన్న కేవ్స్, దగ్గరలో ఉన్న సముద్ర తీరం అటు భారతీయ సంస్కృతిని ఇటు ఫ్రెంచ్ సంస్కృతిని తెలియజేస్తూ పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ స్ట్రీట్లో ఎక్కువ భవన నిర్మాణం పసుపు రంగులోనే ఉంటుంది. ఈ స్ట్రీట్లో వెళ్తుంటే మనం ఫ్రెంచ్లో ఉన్న అనుభూతి కలుగుతుంది.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సాయంత్రం సమయానికి ఫ్రెంచ్ కాలనీకి పక్కనే ఉన్న RockBeach కి వెళ్ళి చల్లగా వచ్చి మనసుకు హత్తుకునే ఆ అలల శబ్దాన్ని ఆస్వాదిద్దాం.
వర్తే వర్మ, వర్త్. కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.